హ్మ్.
కమ్యూనిస్టు కాంగ్రెస్, తెలుగుదేశానికి ఎప్పుడు లేదు సీను.
హుహు. ఓకే. హ్మ్.
మధ్యలో గెలిచింది ప్రజారాజ్యం. ఎనభై మూడులో మాత్రమే తెలుగుదేశం గెలిచింది అంతే.
అవును. వెల్లంపల్లి కూడా ప్రజారాజ్యం నుంచి గెలిచినట్టున్నారంట. హ్మ్.
కంకిపాడు నియోజకవర్గం ఒక్కటే తెలుగుదేశం పార్టీకి కంచుకోట, కంకిపాడు.
హుహు. హ్మ్.
మళ్ళీ గన్నవరం కూడా అట్లా అనడానికి ఏం లేదు ఇప్పుడు అంటున్నారు.
హ్మ్.
కానీ ముద్రబోయిన ఇదివరకు ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
గద్దె రామ్మోహన్ కూడా ఇండిపెండెంట్గా గెలిచాడు.
హ్మ్.
తెలుగుదేశం ఓడిపోయింది అక్కడ చాలాసార్లు.
హ్మ్.
తర్వాత వెళ్ళి తెలుగుదేశంలో చేరేవాళ్ళు గెలిచాక అంతే.
హ్మ్. హ్మ్.
కాబట్టి కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా ప్రచారంలో ఎక్కువ అంటాం తప్పించి ఉమ్మడి కృష్ణా, ఉమ్మడి గుంటూరు జిల్లాలు అంత సీన్ ఏం లేదు ప్రాక్టికల్గా.
హ్మ్. ఆ! విజయవాడ. హ్మ్. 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 హ్మ్.
అయితే ఈ విభజన తర్వాతన చాలా బలంగా నమ్మింది. ఆ ట్రిప్లో గట్టిగా సీట్లు గెలవటం కూడా, దాంతో ఇక పర్మనెంట్ కోట అయిపోయింది అనుకున్నారు.
హ్మ్. హ్మ్. అనుకున్నారు. హ్మ్.
కానీ రెండు వేల పంతొమ్మిది కల్లా అది కోట కాదు అని చిల్లు పడిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పరిస్థితి అట్లా లేదు ఇక.
ఒక రకంగా క్లిష్టమైన పరిస్థితిలో ఉంది టీడీపీ ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి. మరి ఇలాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో కేశినేని నానిని అంత సింపుల్గా ఎలా వదులుకొని ఒక రకంగా ఆయన్ని సింపుల్గా పక్కెళ్ళి ఆడుకోమంటే ఆయన పెద్ద ఆటే మొదలు పెట్టేశాడు, పక్కెళ్ళి పెద్ద ఆటే ఆడుతున్నాడు. అది ఖచ్చితంగా రేపొద్దున్న టీడీపీకి మైనస్ అవుతుంది కదా.
అంటే వాళ్ళ తప్పని నేను అనుకోవట్లేదు. అందులో ఇద్దరిది ఎవరి ఆలోచన వాళ్ళకుంది.
ఉమ్.
ఇప్పుడు కేశినేని నాని అనేది ఏంటంటే నా పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఉన్న వాళ్ళందరినీ కూడా నేను చెప్పిన వాళ్ళకి ఇవ్వు అంటున్నాడు.
ఉమ్.
అది ఏ రాజకీయ పార్టీ చేయలేదు. ఇప్పుడు పోయిన రేపు పొద్దున కేశినేని నాని చెప్పిన వాళ్ళకి ఏడు నియోజకవర్గాల్లో jagan ఇస్తాడా సీట్లు?
ఇస్తారా? ఉమ్.
ఇవ్వడు కదా.
ఉమ్.
అతనేమంటాడు, చంద్రబాబు నాయుడు చాలా కన్విన్స్ చేసే ప్రయత్నం చేశాడు.